ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుందంటే దానం నాగేందర్ గారు, ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధి. మొన్న అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు చెప్పారు. ఏం చెప్పారంటే ఒక్కసారి మీరు వినండి.
గవర్నమెంట్ బిల్డింగ్ కట్టారు. ఆ బిల్డింగ్ మీద నేను కంప్లైంట్ ఇచ్చి అక్కడ సికింద్రాబాద్ లో ఉన్నటువంటి సీసీపీకి నేను కంప్లైంట్ ఇస్తే ఇప్పటి వరకు కూడా చర్య తీసుకోలేదు.
అంటే లింక్లో లింక్ పెడతాను
ప్రభుత్వ స్థలం అని నేను పేపర్ కూడా వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఈ మధ్య కాలంలో హైదరాబాద్ సిటీలో కాదు, మొత్తం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఒక రకమైనటువంటి ప్రాక్టీసెస్ నడుస్తా ఉంది అధ్యక్ష. ప్రజాప్రతినిధులు ఏదైనా కంప్లైంట్ ఇస్తే స్పందించరు. ఈ కొన్ని యూట్యూబ్ పర్సనల్ ఛానల్స్ ఓపెన్ చేసుకున్నారు అధ్యక్ష.
చూడండి. ప్రజా
ఒక పేపర్, ఎలాంటి పేపర్ అంటే ఒక
ప్రజా ప్రజాప్రతినిధులు కంప్లైంట్ ఇస్తే, ప్రజాప్రతినిధులు ఫిర్యాదు చేస్తే అధికారులు స్పందించడం లేదంట. చూడండి, ముఖ్యమంత్రి గారు ప్రజాప్రతినిధులు ఫిర్యాదులు చేస్తే అధికారులు, ప్రభుత్వ అధికారులు స్పందించడం లేదంట. అది కూడా ఎమ్మెల్యే చెప్తున్నారు.
బిల్డింగ్ దగ్గర పోతాడు, దాని మీద ఒక పేపర్కి ఏదైనా పేపర్ ఒక హెడ్డింగ్ ఇస్తాడు, దాని పేరే ఏదైనా ఉంటుంది ఇచ్చేసి ఈడ బిల్డింగ్ ఒకటి ఉంది, ఆ బిల్డింగ్ లో బస్తీలో ఈ బిల్డింగ్ కడుతున్నాడు అని చెప్తాడు. ప్రభుత్వం ఒక పాలసీ గైడ్ లైన్స్ ఏమి ఇచ్చిందంటే బిలో ఎయిటీ యార్డ్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ ఎయిటీ యార్డ్స్ ఉన్నటువంటి ఏ బిల్డింగ్ అన్నా కానివ్వండి పర్మిషన్ లేకుండా కట్టుకోవచ్చు. స్లమ్
చూడండి, గైడ్లైన్స్ ఇచ్చిందంట ప్రభుత్వం. ఎనభై గజాలు ఎట్లా కట్టుకోవచ్చంట. ఎమ్మెల్యే గారు, ప్రజాప్రతినిధి గారు చెప్తున్నారు, దానం నాగేందర్ గారు. ముఖ్యమంత్రి గారు ఇలానే కట్టుకోవచ్చు ఎనభై గజాలలో, అంటే ఒక అంతస్తు నుంచి పది అంతస్తులు ఎంతైనా కట్టుకోవచ్చా? మేము ఎన్నో ఫిర్యాదులు చేశామండి నాగేందర్ గారు, ఎమ్మెల్యే గారు, ప్రజాప్రతినిధి గారు, ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజా ప్రజాప్రతినిధి గారు, మీ నియోజకవర్గంలో చట్టాల గురించి ఎన్నో అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, మీరు వెలికి తీయండి. మీరు ప్రజాప్రతినిధి కదా, మీరే తీయండి. మీరే అన్ని సర్కిళ్ళలో, జిహెచ్ఎంసీలో అంటే మీ నియోజకవర్గంలో ఉన్న సర్కిళ్లలో, మీ నియోజకవర్గంలో ఉన్న సర్కిళ్లలో వెళ్ళి అక్రమ నిర్మాణాల మీద ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి, వాటిని ఎన్ని పరిష్కారం చేశారు, అసలు ఎవరు కట్టారు, వాళ్ళకి ఎవరు అండగా ఉన్నారు, ఏ ప్రజాప్రతినిధి అండగా ఉన్నారు, ఏ రాజకీయ పార్టీ అండగా ఉంది, వెలికి తీయండి. ఛాలెంజ్ చేస్తున్నాం మేము. మీ నియోజకవర్గంలో లెక్కలేనన్ని అక్రమ నిర్మాణాలు. యూట్యూబర్ల గురించి చెప్తున్నారే, కొంతమంది యూట్యూబర్లు ఉన్నారు, కరెక్టే. మరి అధికారులు ఏం చేస్తున్నారు? మరి నిద్రపోతున్నారా? ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్నారు. ఎందుకంటే నిర్మాణం రెండు రెండు ఫ్లోర్ పర్మిషన్ తీసుకుని ఐదు ఫ్లోర్ పది ఫ్లోర్లు వేస్తున్నారు. ప్రాపర్టీ ట్యాక్స్, ఆస్తి పన్నులో ప్రభుత్వం గండి కొడుతున్నారు మొత్తం. దాంట్లో అధికారులు, ప్రజలు అందరూ అండగా ఉంది. మీ నియోజకవర్గంలో మీరు చెప్పారు కదా అసెంబ్లీలో, ఎస్, మీ నియోజకవర్గంలో బోలెడు ఉన్నాయి.
ఏరియాస్, స్లమ్ ఏరియాస్ ముఖ్యమంత్రి గారు కూడా మొన్న చేసినటువంటి ఎన్నికల ప్రణాళిక చేసిన దాంట్లో కూడా ఆరు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు ఇచ్చే.
ఆ ఎనభై గజాలు తీయండి.
కార్యక్రమంలో అది కూడా ఒకటి. కాబట్టి అలాంటి వారిని మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఇబ్బంది పెడుతున్నారంట, ఇబ్బంది పెడుతున్నారంట, ఇబ్బంది పెడుతున్నారంట.
ఈ ఛానల్స్ కొన్ని చిన్న పర్సనల్ గా వ్యక్తిగతంగా.
అంటే ఇష్టం కట్టుకు కట్టుకోవచ్చు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారా? ఇబ్బంది పెట్టే ఎవరైనా ఫేక్ రిపోర్టర్లు అయినా సరే, ఫేక్ యూట్యూబ్ ఛానల్స్ అయినా సరే వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోండి hundred percent. Main stream media ఏం పని చేస్తుంది? ఎవరు చేస్తున్నారు? మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎన్ని మీడియాలు పనిచేస్తున్నాయి ప్రజా ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం? గుర్తుపెట్టుకోండి MLA గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నియోజకవర్గంలో ఎన్ని అక్రమ నిర్మాణాలను మీరే చెప్పాలి. ఎందుకంటే మేము చెప్తాం మరి. ఎస్, ఛాలెంజ్ స్వీకరించండి, మీరు స్వీకరించండి. మీరే MLA కదా, ప్రజాపతి కదా, మీరే zonal commissioner, Khairatabad zonal commissioner ఆఫీస్లో ఎన్ని అక్రమ నిర్మాణాల గురించి ఫిర్యాదు వచ్చాయి, వాటిని పరిష్కారం చేశారు, అసలు ఎందుకు కడుతున్నారు అక్రమ నిర్మాణాలు, వాటి వాటి వెనుక ఎవరు ఉన్నారు, అవన్నీ తీయండి. బాపట్ల కృష్ణ ప్రజా.